సో మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే సో వర్షాలు ఏ విధంగా డేంజర్ జోన్లు, గ్రీన్ జోన్లు ఎలా ఉన్నాయో మీరు ఇక్కడ చూడొచ్చు. సో వర్షం మనకి మంగళవారం నాడు మంగళవారం నాడు ఏ విధంగా వర్షాలు రాబోతున్నాయి ఏంటనేది ఇక్కడ మీరు చూడొచ్చు అనమాట. ఎక్కడెక్కడ ఏపీలోని తెలంగాణలో ఎక్కడెక్కడ వర్షాలు రాబోతున్నాయి అనేది మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే క్లియర్గా తెలుస్తుంది. సో భారీ వర్షాలకు ఆస్కారం ఉన్న దగ్గర రెడ్ ప్లేస్ అనమాట. భారీ వర్షాలు అయితే ఆస్కారం ఉంది అక్కడ రెడ్ ప్లేస్లో మీరు చూసుకున్నట్లయితే. గ్రీన్ ప్లేస్ ఉన్న దగ్గర ఏమో ఓ మాదిరి వర్షాలు అయితే పడుతూ ఉన్నాయన్నమాట. సో మీరు ఇక్కడ చూడొచ్చు అల్పపీడనం అనేది ఏ విధంగా ప్రభావం చూపిస్తుంది ఏంటనేది. సో ఈ విధంగా అల్పపీడన ప్రభావంతో ఏపీ తెలంగాణలో వర్షాలు అయితే వస్తూ ఉన్నాయి. సో ఈ నేపథ్యంలో మనకి ఈ అల్పపీడన ప్రభావం కారణంగానే భారీ వర్షాలు అయితే పడుతూ ఉన్నాయన్నమాట. తెలంగాణలో మాత్రం కుంభవృష్టి పడుతూ ఉంది. అయితే అది దాన్ని ఆనుకొని ఉన్న రాయలసీమ జిల్లాల్లో కూడా దీని ప్రభావం అయితే ఉండబోతుందన్నమాట. తెలంగాణ ఆనుకొని ఉన్న రాయలసీమ జిల్లాలో కూడా భారీ వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయి. ముఖ్యంగా ఏపీలో కూడా భారీ వర్షాలకు అయితే సిద్ధంగా ఉండాల్సిందే. రాగల ఇరవై నాలుగు గంటల్లో ఏపీలో కూడా భారీ వర్షాలకైతే ఆస్కారం అయితే ఉంది. తెలంగాణను మాత్రం ముంచెత్తబోతున్నాయి అన్నమాట వర్షాలు. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేటు. సో మంగళవారానికి సంబంధించి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.